Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. మా ఆత్మకూరులో హనుమాన్ శోభాయాత్రను అయితే నిర్వహించారు. అది కూడా గురు పౌర్ణమి నాడు మధ్యాహ్నం 3 గంటలకి అందరూ కూడా సంఘటన స్థలాలు చేరుకోవాలని చెప్పి ఆదేశించారు. మా వాళ్ళు అయితే మటుకు సత్రం సెంటర్ నుంచి బయలుదేరి హనుమాన్ శోభాయాత్ర జరిగే ప్రాంగణంలోకి చేరుకుంటాం, అక్కడి నుంచి కదులుతామని చెప్పి ఆరు వయసులందరూ కలిసి బైపాస్ రోడ్లోని రవితేజ కళ్యాణ మండపంకు కదిలినారు. అందరూ కూడా జై హనుమాన్ అంటూ చెబుతూ కదిలారు ప్రతి ఒక్కరూ కూడా. అక్కడైతే పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయింది రవితేజ కళ్యాణ మండపం వద్ద. దీనికి మూల కారణం వచ్చి సుబ్బారెడ్డి సారు, పుల్లారెడ్డి సారు, హరికృష్ణ, హరీష్ వీళ్ళందరూ స్వయం కృషి అనమాట. వీళ్ళకి ఆలోచన వచ్చింది. వీళ్ళు ఎంతో కష్టపడ్డారు. ఎంతో కష్టపడ్డారంటే అంత కష్టపడ్డారు ఈ శోభాయాత్ర నిర్వహించడానికి. తర్వాత ప్రతి ఒక్క నాయకులు, అన్ని రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. ఆడవాళ్ళు అయితే ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచి మేము వస్తాం ఈ శోభాయాత్రలో, ఈ బైక్ ర్యాలీలో మేము పాల్గొంటాం, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ కలగాలి అని ముందుకైతే వీళ్ళు వచ్చేసారు. ఆడవాళ్ళు ఎక్కువ మంది వచ్చారని చాలా బాగా వచ్చారు. అసలుకి ఎంత ఆనంద కెరీలతో సాగుతుందంటే అంత ఆనంద కెరీలతో సాగుతుంది ఈ శోభాయాత్ర అయితే మటుకు. అప్పటికే వాన మొదలైంది. అందరూ వాన అనుకున్నారు, కాదు, అది పూల వర్షం, పూల చినుకులు. స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి భగవంతుడు అందరి పైన ఆ పూల వానని కురిపించాడు. అంతటితో వాన ఆగిపోయింది. అందరిలో కూడా ఆనందం వెల్లివిరిసింది. ఈ అందరూ సమిష్టి కృషి ఇది చెప్పాలంటే కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా, కార్యకర్తలు కూడా, అందరం మనందరం హిందువులంతా ఒకటే, అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం, చేయాలి అని సంకల్పంతో అందరూ కూడా హనుమాన్ శోభాయాత్రకైతే వచ్చేసారు. ఈ స్వామివారి విగ్రహాలన్నిటినీ కూడా నెల్లూరు నుంచి ఎంతో ఓపిక, ఎంతో జాగ్రత్తతో అయితే వీళ్ళు తీసుకొని వచ్చేసారు. అది కూడా ఆ 21 గౌరీ పౌర్ణమి రోజునే ఈ కార్యక్రమం మొదలు పెట్టాలని వీళ్ళకి ఆలోచన. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా 2 నెలల నుంచి సమిష్టి కృషి పడ్డారన్నమాట. ఈ కృషి ఫలితమే ఇదనమాట. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా ఎంత ఆనందంలోనో, ఎక్కడ చూసినా కానీ కాషాయం, అది కూడా హనుమాన్ జెండాలే ఈ రపరపలు ఆడుతూ ఉన్నాయి. వాతావరణం కూడా భగవంతుడు అనుకూలించాడు. ఎవరికి ఏ ఇబ్బంది జరగలేదు. ఈ కార్యక్రమం జరిగేంత వరకు మేము కదలము, స్వామివారు వెంటనే ఉండి ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయం చేశారు కూడా. గ్రామ గ్రామాలకు కూడా తిరిగి, పట్టణాలకు కూడా తిరిగి ప్రతి ఒక్కరూ కూడా ఈ శోభాయాత్ర, హనుమాన్ శోభాయాత్ర పాల్గొనాలి, జయప్రదం చేయాలని చెప్పి అందరూ ఎంతో కష్టపడ్డారు. దీనికి మూలకారణం ఆ నలుగురు, నాలుగు స్తంభాలే. ఈ నాలుగు స్తంభాలు ఇంత కార్యక్రమాన్ని అందరితో కలిసి చేయించారంటే చాలా గొప్ప విషయం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు అయితే ఆ నాలుగు స్తంభాలు అయితే ఎప్పుడు కూడా చేయాలి. ఒక ప్రభంజనం లాగా జనాభా కదిలారు. ప్రతి ఒక్కరి హస్తం కూడా ఉంది. అందరినీ కూడా కలుసుకుంటూ కలుపుతూ ఆనందంతో ఈ కార్యక్రమం జరిపించారు. ముందుగా రవితేజ కళ్యాణ మండపం అయితే స్టార్ట్ అయింది. అక్కడ ఉండే వాళ్ళందరూ కోలాహలంగా ఉన్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడైతే డ్రింక్స్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడక్కడ కూడా డ్రింక్స్ ఏర్పాటు చేశారు. తర్వాత మేళ తాళాలతో, బాణ సంచారాలతోటి, జానపద నృత్యాలతోటి ఇలాంటి ప్రతి ఒక్క ప్రదర్శన కూడా ఇచ్చారు. కొంచెం మిస్ అయ్యి ఉంటే నన్ను మటుకు క్షమించండి. అంటే అన్నీ తీయలేం కదా, అందువల్ల కొంచెం మిస్ అయ్యి ఉంటాయి, నన్ను క్షమించండి. అయితే మటుకు ముందైతే డ్రింక్స్ అయితే అందరికి కూడా ఇస్తున్నారు. నేనైతే ముందు డ్రింక్స్ తోటే స్టార్ట్ చేశాను. అన్న నువ్వే తాగన్నా అని నాకైతే అక్కడ ఉన్న సందీప్ అలా గ్రూప్ అందరు కూడా ఇచ్చారన్నమాట. అది తాగేసిన తర్వాత మేము బయలుదేరాము ఇక్కడికి. ఊరు మొత్తం కూడా తిరిగింది. ఒక్కరు కూడా వెనక్కి వెళ్ళిపోవాలి, చివరి దాకా మేము అందరూ ఉంటామన్నారు. మహిళలు అయితే ఉండిపోయారు చివరి దాకా. కార్యక్రమం అయ్యేంత వరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిందంటే వాళ్ళే అని చెప్పుకోవాలి. వాళ్ళ ప్రోత్సాహంతో ఇదంతా జరిగింది. అందరూ కూడా తెగ మెచ్చుకున్న ఆత్మకూరుని అయితే మటుకు చాలా విజయవంతం చేశారు. ఇలాగే ఊరు ఊరు వాడ వాడ ఇలాగే జరగాలి. అయోధ్య రామయ్యకు వినిపించే విధంగా జై హనుమాన్ జై రామయ్య అంటూనే ఉండాలి. జై బోలో రామచంద్ర ప్రభువుకి అంటూనే ఉన్నారు. అంత వైభవంగా జరిగిందండి. అసలు రెండు కళ్ళు కూడా సరిపోవు. నెల్లూరు నగరంలో 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మన ఆత్మకూరులో ఎందుకు చేయకూడదు అనే ఆలోచనను ఆ భగవంతుడు సుబ్బారెడ్డి అన్న మనసులోకి తోచారు. ఆయన మనసులోకి వచ్చింది అందరితో మాట్లాడి, గురు పెద్దలతో మాట్లాడి, అందరితో కలిసి తీసుకొని వచ్చారన్నమాట. దీనిలో ఎక్కువ భాగం కృషి పుల్లారెడ్డి అన్న, హరీష్ హరికృష్ణారెడ్డి, ఇట్లా బీజేపీ నాయకుడు ఆ కుటుంబ సుధాకర్ రెడ్డి అన్న, ఇట్లా చాలా చాలా మంది ఉన్నారు. ఒకరి పేరు చెప్తే మళ్ళీ ఒకరు చెప్తే కోపాలు. అందువల్ల అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరూ కూడా పేర్లు ఎవరి పేర్లు చెప్పొద్దని చెప్పి వాళ్ళైతే చెప్పారు. రకరకాల వేషధారణతో పిల్లలు పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. ఇప్పుడు ఎక్కడా కూడా ఎలాంటి అవంతరాలు జరగకుండా చూసుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అందరూ నిదానంగా రాండి, జై హనుమాన్ అను చెప్తూ రాండి అని ప్రతి ఒక్కరి దగ్గర హింటిస్తూ చిన్నంగా చూసుకొని రాండి అని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా చెప్తూ వచ్చారన్నమాట. అక్కడక్కడ ఆ పూలవాన కురియాలని చెప్పి ఇక పూలను కూడా ఏర్పాటు చేసి కొందరు ఇళ్ళ దగ్గర అందరి దగ్గర డ్రింక్స్ కూడా ఏర్పాటు చేశారు, పలహారాలు ఏర్పాటు చేశారు. ఇలాగా ఎవ్వరికి ఏమి ఇబ్బంది జరగకుండా కార్యక్రమాన్ని అయితే జరిపించారు. అంత వైభవంగా జరిగింది ఆత్మకూరు. ఇన్ని ఏళ్ళ సంవత్సరాలలో ఆత్మకూరులో ఇంత ప్రభంజనాన్ని హనుమాన్ శోభాయాత్ర అయితే జరిగింది. ఇలాంటి శోభాయాత్రలు సంవత్సరం సంవత్సరం జరుగుతూ ఉండాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను. పిల్లలైతే ఎంతో ఉత్సాహంతో వేషధారణతో పాల్గొన్నారు. అటు వ్యాపారస్తులైతే కానీ, ఈ ఉద్యోగం చేసుకునే వాళ్ళైతే కానీ, చిన్న చిన్న నడుపుకునే వాళ్ళైతే ఎవర ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలు అందరూ వచ్చారన్నమాట. హిందువులంతా సమానం, అందరం కలిసికట్టుగా ఉండాలి అని దానికి ఇదనమాట. అందరూ కూడా ఆ హనుమాన్ రాముడిపై ఎంత భక్తి ఉందో ప్రతి ఒక్క హిందువు కూడా భగవంతుడిపై అంత భక్తి విశ్వాసాలతో నడుచుకోవాలి, పెద్దలను గౌరవించాలి, ఈ ప్రతి ఒక్కటి కూడా నేర్చుకోవాలి, సాంప్రదాయంగా ఉండాలి. ఈ పాశ్చాత్య సాంప్రదాయాన్ని వదిలిపెట్టండి, సాంప్రదాయంగా నడుచుకోండి అని ప్రతి ఒక్క మనిషి కూడా చెప్తూ వచ్చారు. చూస్తుంటే ఆ రెండు కళ్ళు కూడా సరిపోలు, అంత ఆనంద కేరిలో అంత వైభవంగా జరిగింది. అక్కడ కోలాటాలు ఒక పక్క వేస్తుంటే, ఒక పక్క పండర భజనలు వేస్తూ ఉంటే, ఒక కర్రసాము చేస్తుంటే, ఇలాంటి విన్యాసాలు చూడడానికి కనువిందుగా ఉండే. పిల్లలైతే మటుకు డీజే దగ్గర డ్యాన్సులు వేసి హనుమాన్ డ్యాన్సులు అయితే మటుకు వీరంగం వేశారు. వాళ్ళ ఆనందాన్ని ఆ పాట రూపంలో, ఆ డ్యాన్స్ రూపంలో అయితే వ్యక్తపరిచేరండి. ప్రతి ఒక్కరు కూడా వాన పన్నా కానీ ఒక్కరు కూడా వెనక్కి లేపు. అక్కడక్కడ వాన పడింది. అసలుకి వాన పన్నా కానీ మేము పోలేదన్నమాట. వీధులన్నీ కూడా కాషాయం జెండాలతోటి మనుషులతో దాదాపుగా 3000 మంది పైనే వచ్చారు. నాకు తెలిసి బైకులే 3000 మంది జనాభాను ఎంతమంది వచ్చి ఉంటారు ఆలోచించండి. అంతేకాదు కంచి పరమేశ్వర సార్ గారైతే భోజనాలు నేను చూసుకుంటాను, ఎవరికి ఏ లోటుపాట్లు జరగకుండా అని ఆయన హామీ ఇచ్చాడు. చూస్తున్నారు కదా కర్రసాము ఎంత వైభవంగా జరుగుతుందో, ఇదంతా హరికృష్ణ బృందం వల్ల అన్నమాట. ఆయన పాటల పాటల్లో పండర భజన చేయడంలో ఒక మంచి పేరున్న వ్యక్తి, మనసున్న వ్యక్తి కూడా హరికృష్ణ అయితే మటుకు ఏకలవ్య నగర్లో ఉంటాడు. అసలు అతను కూడా ఎక్కడ చూసినా కానీ సందడే సందడి, ఎవరి నోట విన్నా కానీ రామ మంత్రం, హనుమాన్ మంత్రం. ఇప్పుడు ఊరు ఊరు వాడవాడు గల ఆత్మకూరుని చెప్పుకుంటున్నానంటే ఈ హనుమాన్ శోభాయాత్ర వల్లే.
ఈ శోభాయాత్ర వల్ల ప్రతి ఊర్లో కూడా మా ఆత్మకూరు యొక్క విశిష్టత అయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరి నోట్లో కూడా ఆత్మకూరు అంటే ఇది, ఇంత బాగా చేశారు అని పేరైతే వచ్చేస్తుంది అని నమ్మకం కూడా ఉంది. అసలుకి ప్రతి గ్రామాలలో ఊర్లో కూడా ఈ హనుమాన్ శోభాయాత్ర నిర్వహించాలి. అందరూ కూడా ఏకంగా ఆ మన హిందూ తత్వాన్ని, హిందువుల యొక్క విశిష్టతను తెలియజేయాలన్నమాట. మనందరం కలిసికట్టుగా ఉండాలి. పార్టీలు ఎన్ని అవసరం లేని మనము మనం హిందువులం, మనందరం కలిసిగానే ఉంటాం, అందరం కలిసిమెలిసిగా ఉంటాం, అన్నదమ్ములుగా ఉంటాం, అక్క చెల్లెలుగా ఉంటాం అని రావాలి, కలిసిపోవాలి. ఒక పెద్ద కుటుంబం హిందువుల కుటుంబం, అది మడుకు వాస్తవం అండి. అన్ని కులాలలో కూడా భారతదేశంలో ఉన్నాయి, అన్ని వ్యవస్థలు కూడా ఉన్నాయి. అందరూ కూడా సహకరించి ఒకే కుటుంబంలో ఉండాలి. ఈ ఉంటాం కూడా. అసలుకి ఆనందం పట్ల ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో నాకు తెలియదు. నేను తెలుసు కానీ తెలియక కానీ ఏదైనా తప్పుగా మాట్లాడితే మటుకు క్షమించండి. మన వీడియోని పూర్తిగా చూడండి, ఆనందంతో మీరు కేరింతలేస్తారు. అంత వైభవంగా జరిగింది. చూడనిలో అయితే తప్పకుండా చూడాలి. అసలుకి అందరూ అడుగుతున్నారు ఆత్మకూరులో ఎలా జరిగింది, ఎలా జరిగింది, ఎలా జరిగింది. నన్నైతే మటుకు చాలా వైభవంగా జరిగింది. ఈ ఆత్మకూరు నగరం అంతా కూడా హనుమాన్ మంత్రంతో ప్రభంజనం అయితే జరిగింది. అంత వైభవంగా జరిగింది. ఈ ఆత్మకూరు చరిత్రలోనే ఇది సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజు అని ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. అంత వైభవంగా జరిగింది అసలుకైతే మనకి శోభాయాత్ర. నాయకులైతే అందరూ నాయకులు కూడా వచ్చారు, కలిసికట్టుగా శ్రమించారు కూడా. అందరూ కొంచెం నడిచేవాళ్ళు, వచ్చేవాళ్ళు, బైకుల్లో వచ్చేవాళ్ళు, ఇట్లా కారుల్లో వచ్చేవాళ్ళు అందరూ కూడా శోభాయాత్రలో పాల్గొన్నారు. విగ్రహాలైతే అద్భుతంగా ఉన్నాయి, జీవకళను సంతరించుకున్నాయని ప్రతి ఒక్కరూ కూడా చెప్పారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ అంటూ ప్రతి ఒక్కరూ కూడా పలికారన్నమాట. అంత వైభవంగా జరిగింది ఆత్మకూరులో అయితే. అన్ని నగరం ఒకటి కాదండి, ముందుగా రవితేజ కళ్యాణ మండపంగా నుంచి బయలుదేరి ఈ సత్రం సెంటర్ వరకు జరిగింది. మెయిన్ బజార్ సెంటర్ నుంచి ఈ హిల్ రోడ్డు మీదుగా ఏకలవరం మీదుగా సోమశిల టర్నింగ్కి చేరుకున్న అక్కడి నుంచి స్పార్క్ సిటీ దాకా అంటే ఎల్ఆర్పల్లి ఈ మీద పోయి మళ్ళీ తిరిగి యూటర్న్ తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చి అక్కడి నుంచి రవితేజ కళ్యాణ మండపం దగ్గరికి చేరుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో ఎంతో సంతోషం. అసలు చెప్పాలంటే మనసు ఆ విధంగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో తమ వంతు సహాయం కూడా చాలా చాలా మంది మేమున్నాం ఈ కార్యక్రమానికి, ఈ ముందు మేము వస్తాం, మేమున్నాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరికైనా కావాలంటే మా వంతు సహాయం చేస్తాము అని ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చారు. ఒక కట్ట అయితే ఇరగ్గొడతామండి, రెండు కట్టలు అయితే ఇరగ్గొట్టేస్తాం, మూడైతే కొంచెం కష్టపడతాం, నాలుగైతే ఇంకొంచెం కష్టపడతాం. అదే ఓ పెద్ద మోపైతే ఇరగ్గొట్టలేం. అలాగే ఆ మోపులాగే మన అందరం కూడా ఉండాలి. సమిష్టిగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. దీంట్లో ఒక ప్రత్యేకత ఏదంటే వీర శివాజీ వేషధారణలో ఉన్న బాలంకయ్య చాలా అద్భుతంగా వేషధారణలో అలరించాడు. ఆ అబ్బాయి అయితే మడుకు ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగున్నావు అని పొగిడారనమాట. ప్రతి తర్వాత ఝాన్సీ లక్ష్మీబాయి, కానీ కొన్ని వేషాలు అయితే నేను తీయలేకపోయాను, నన్ను మన్నించింది అయితే మడుకు. సోమశిల టన్నల్లో అయితే అందరూ క్యూ కట్టేశారు, అందరూ చూస్తున్నారు స్వామివారిని. వేషధారణలో ఉన్న రాముల వారు, హనుమంతుడు, కృష్ణుడు వీళ్ళందరూ కూడా చాలా అలరించారు. అసలు అయితే మటుకు ఒక అద్భుతంగా ఉంది. ఒక సంకల్పాన్ని అయితే వీళ్ళందరూ కట్టుకున్నారు. ఈ శోభాయాత్రను దిగ్విజయం చేయాలని చెప్పేసి అసలుకి ప్రతి ఒక్క నాయకులు కూడా ఎంతో సంతోషించారు. ఊరు వాడ ఇప్పుడు చెప్పుకుంటున్నారు ఆత్మ గురించి అంటే ఈ హనుమాన్ శోభాయాత్ర అంత వైభవంగా జరిగిందనే కదా. ఇప్పుడై తర్వాత రోజు నుంచి ఈ రోజు నుంచి అందరూ కూడా చెప్పుకుంటున్నారు, అంత వైభవంగా చేశారు, మనం మిస్ అయిపోయాం, ఈసారి సంవత్సరానికైనా ఆ శోభాయాత్రలో మనం పాల్గొనాలని పాల్గొన్న వాళ్ళందరూ కూడా చెప్పుకున్నారు. దీని యొక్క ఆ శోభాయాత్ర యొక్క విశిష్టత, హనుమాన్ శోభాయాత్ర యొక్క విశిష్టతను అయితే మడుకు ఇంత బాగా చేస్తారు, ఇంత బాగా జరుగుతుందని మేము కల్లో కూడా ఊహించలేదు అని ప్రతి ఒక్కరూ కూడా కొనియాడారు. అసలుకి వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. కొందరు అయితే ఆనంద బాష్పాలు కూడా కార్చారండి. ఇంత వైభవంగా చేశారు, ఇంత కలిసికట్టుగా ఉన్నారు అని. ఆహా, ఎంత శోభాయమానంగా ఉంచారండి. రెప్పరెప్పలు ఆడుతూ ఉన్నాయి హనుమాన్ జెండాలైతే మడుకు అంతా కూడా ఆ కాషాయమే, అంతా కాషాయమే, అంతా కాషాయమే. ఈ లోకమంతా స్వామివారి ఆశిస్తున్నారు. ఊరు వాడంతా బాగుండాలి, సుఖ సంతోషాలతోటి, సౌభాగ్యాలతోటి, పాడి పంటలతోటి అందరూ బాగుండాలి. భగవంతుడు వీరందరి మీద ఆశీస్సులు ఉండాలని మన Suri's Vlog Adventure తరపున నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అప్పటికి ఎంత లేట్ అయినా కానీ అందరూ కూడా ఉన్నారు. కొంచెం ఆలస్యమైంది, ఆలస్యాన్ని కూడా లెక్క చేయకుండా పూర్తిగా కార్యక్రమం అయ్యేంత వరకు వీళ్ళందరూ కూడాను బాణాసంచారం కూడా విపరీతంగా కాల్చారు. అసలుకి చెప్పలేము, మన ఆనందంలో ఈ కార్యక్రమాన్ని చెప్పలేము. అసలుకి ఆ ఆనందం కేరీలో మునిగిపోతే ఇది జీవితాంతం గుర్తుండిపోయి ఒక పెద్ద సంఘటన ఇదైతే మటుకు. పిల్లలు అది ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఇక్కడ ఒక ఫోటోలు తీసేవాళ్ళు, వీడియోలు తీసేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా కొంతమంది ఫ్రీగా మేము తీస్తాం అని ముందుకు వచ్చారు. అసలుకి ఎల్పి స్టూడియో వాళ్ళు కూడా వచ్చారు, పవన్ స్టూడియో వాళ్ళు వచ్చారు. తర్వాత అటు ఫ్లెక్స్ వాళ్ళు అందరూ కూడా మాకేమి డబ్బులు వద్దు, మేము ఊరినే తీస్తాం, భగవంతుడికి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు ర్యాలీకి అని అందరూ కూడా ముందుకు వచ్చేసారు. అది సాయంకాలం అయింది, అప్పటికి వాన పడుతూనే ఉంది. సాయంకాలం వాన పడింది అంతా, కానీ అప్పటికి కదలలేరు అందరూ కూడా. మేమందరూ ఇక్కడే ఉంటాం, మేము వెనక్కి పోము, భారీ వర్షమే మన ప్రళయమే రాని మేము వదిలేయలేదు, చివరి దాకా వచ్చేసాము, మేము చివరి దాకా ఉంటాం కూడా, ఆ రామయ్య అండ హనుమాన్ ఆశీస్సులు మాపై ఉన్నాయి అని తెలియచేస్తూ వీళ్ళందరూ కూడా కదిలారు. ఎంత శోభాయమానంగా ఉందో చూడండి. ఆత్మకూరు నగరం అంతా కూడా, అదే ఊరంతా కూడా ఒక పెద్ద పండగ జరుపుకున్నాడు. అసలుకి ఈ గురు పౌర్ణమి రాజుకు అంత వైభవంగా జరిగింది. అసలుకి అందరూ చూడడానికైతే వేలాది మంది జనాభా పక్క నుంచి అయితే వచ్చేసారు. ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా భగవంతుడు వాళ్ళు దూరి వాళ్ళకి ఏం కాకుండా చేశారు. ఇది భగవంతుడి సంకల్పం అండి. ఇది వీళ్ళు వాళ్ళ దూరి ఈ విధంగా చేర్చుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంత ఆనందంగా ఉన్నా ఏం చెప్పాలి అసలు, నాకు చెప్పేదానికి మాటలు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా చేయాలని రాలేదు. పిల్లలు కేరింతలు వేస్తున్నారు. అక్కడ ఎల్పి పవన్ ఆ డోన్తో తీస్తున్నాడు. ఆ డోన్ విషయాలు అందరూ కూడా పిల్లలు ఆనందంతో కేరింతలు వేస్తున్నారు. అన్న మమ్మల్ని తీయన్నా, మమ్మల్ని తీయన్నా అని చెప్పి ఆ అబ్బాయిని అయితే బతిలాడుకుంటున్నారు. వీళ్ళు కూడా జై హనుమాన్ జై హనుమాన్ అన్న మమ్మల్ని కూడా యూట్యూబ్లో పెట్టన్నా మేము కనపడతాం కదా అని నన్ను అడిగారు నా పిల్లలు. అసలుకి ప్రతి ఒక్కరూ కూడా అంత సంతోషంగా ఉందన్నమాట. అంత ఉంది. చిన్న చిన్న వీడియోస్ మిస్ అయితే నన్ను మన్నించండి, నన్ను క్షమించండి. నేను తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా మాట్లాడాలంటే మనకు తప్పకుండా మరొకసారి క్షమించగలుగుతారు. మన Suri's Vlog Adventureకి మీ సపోర్ట్ ఎల్లవెల్లా ఉండాలి. ఈ వీడియో 10 మందికి చేరాలి. ప్రతి ఒక్కరు కూడా చూసి షేర్ చేయండి. అందరి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకైతే మనం అయితే చేరేసుకుంటామండి. బస్ స్టాండ్ సెంటర్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోతాం. ఇంకా ఇదిగోండి ఈ సెట్టింగ్ అయితే చాలా బాగా వేశారు అసలుకి. ఇదంతా వెన్నెల డెకరేషన్ చిన్న ఈ సెట్టింగ్ అంతా ఏర్పాటు చేశారు. చాలా వైభవంగా ఉంది. వచ్చి అందరూ కూడా రాముల వారిని పూజించుకుని దానికి సంబంధించి ఆయన దండం పెట్టుకున్న స్వామి మీకు ధన్యవాదములు, ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా జరిగించుకున్నారు, చాలా బాగా జరిగింది, ఎలాంటి ఇబ్బంది జరగలేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఇంకా కంచి పరమేశ్వరరెడ్డి గారు ఏర్పాటు చేసిన భోజనశాలకైతే అందరూ చేరుకుని అందరూ భోజనాన్ని అయితే తింటున్నారు. ఆయన అన్నప్రభులాగా ఆత్మకూరులో వచ్చారనమాట. అందరూ కూడా ఆయనకి దండాలు పెడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కానీ కంచి పరమేశ్వరరెడ్డి గారి పేరే వినపడుతుంది. దాతల్లో దాత అయిపోయాడు, ఆత్మకూరులో ఒకరైపోయాడు ఆయన అయితే మటుకు. మన వీడియో కానీ నచ్చితే మన Suri's Vlog అడ్వెంచర్కి ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ తప్పకుండా ఇవ్వండి. Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. మీ సపోర్ట్ ఎల్లవేళలా నాకు ఉండాలి. ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి. మరొక్కసారి ఈ శోభాయాత్రను విజయవంతం చేసిన ఆ నలుగురికైతే ఈ దండాలు పెడుతున్నానండి నేనైతే మటుకు. అంత అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలి. ఆ రామచంద్రుని కరుణా కటాక్షాలు ఉండాలి. అంతే మా కాశీనాయన ఆశీస్సులు కూడా అందరిపైన ఉండాలని మరొక్కసారి అయితే నేను కొనుక్కుంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాకు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో ఏమీ అర్థం కాలేదు. మళ్ళీ మంచి వీడియోతో.